సో మీరు మీడియాతో ఆడుకోవడంలో ఫేమస్ కాబట్టి ఇద్దరిని కలిపి కొన్ని క్వశ్చన్లు అడగాలని ఉన్నాను ఇట్లా మీడియాతో ఆడుకుంటాం ఫేమస్ ఫేమస్ అని చెప్తేనే మొన్న ఒక ఆగస్ట్ లో ఒక వీకెండ్ నన్ను ఆడుకున్నారు మీడియాలో అవునన్నా దీంట్లో అలా ఉంటేనే ఫాలోయింగ్ వ్యూవర్స్ వ్యూవర్షిప్ పెరుగుద్ది అంటే అలా ఫ్యాన్స్ పెరుగుతారు అవి ఉండాలి మరి ఏ స్థాయికి ఆడుకున్నారంటే నేను ఇంకా అసలు ఆస్తులు అమ్ముకుని దుబాయ్ వెళ్ళిపోయినని అవును నాకు అర్థం కాలేదు ఆస్తులు అమ్ముకునే బ్యాడ్ పొజిషన్ లో ఉంటే దుబాయ్ ఎలా వెళ్తారో నాకు లాజిక్ అర్థం దుబాయ్ ఏదో కాలేదు పల్లెటూరు లాగా లాజిక్ అసలు అదే సింపుల్ రిచ్ బాధపడతారు కూడా రిచ్ కూడా రిచ్ గా వెళ్ళారు వంశీ గారు అన్న ఇది మైక్ పట్టుకొని మీరు మళ్ళీ సినిమా అడగరు సినిమా చూడమని అడగం అందుకని మైక్ లేకుండా ఇప్పుడు అడిగేద్దాం అలా అలాగే అదే ఆ రోజు కొంచెం ఎక్సైట్ అయ్యాను నేను ఎక్సైట్ అయ్యాను అవునా తప్పులు చేయకుండా ఉంటావా మనుషులు రాకపోతే చెప్తా తప్పులు చేయకుండా ఉండం కదా తప్పు జరిగింది ఏం చేస్తా అని చెప్పి ఇప్పుడు ఇప్పుడు నేనైనా ఎన్టీఆర్ గారు అయినా ఇప్పుడు ఒక ఆదిత్య చోప్రా అని ఒక పెద్ద మనిషిని యశ్వరాజ్ నమ్మాము ఇప్పుడు అందరు తప్పులు చేస్తారు కదా వాళ్ళ సైడ్ తప్పు జరిగింది మనం మనం దొరికామా అంతే ఏం చేస్తాం దానికి ఇప్పుడు ఇప్పుడు నేను తీసిన సినిమా కాదు కదా మేము ఎలా కానీ వాళ్ళని నమ్మేము పెద్ద మనిషి ఇండియాలోనే బిగ్గెస్ట్ ప్రొడ్యూసర్ ఆయన నమ్మేము మిస్ ఫేర్ ఏం చేస్తాం దానికి వేసుకున్నారు పడ్డాం అంతే కానీ అన్నం మీరు దొరకాలని చాలా మంది ట్రై చేసినట్టున్నారు వాళ్ళకి ఖుషి ఇచ్చి లాస్ట్కి మళ్ళీ లాస్ట్ కి మళ్ళీ మన సినిమా మనం తీసిన సినిమా కాకుండా బయట సినిమా దొరికాము హ్యాపీ ఇంకా అని ఫస్ట్ ఫస్ట్ మాస్ మహారాజు అనే టైటిల్ ఇచ్చిన తర్వాత మాస్ అనే టైటిల్ పెట్టుకుంటూ మాస్ జాతర వస్తుంది టైటిల్ ఐడియా ఎవరిది నేనే చెప్పాను అది అవును నేను అది ఎక్స్పెక్ట్ చేసి ఎందుకో అంటే అప్పుడు మరీ పండగ అనుకున్నాం అవునండి బాగున్నాక అనుకున్నాం కొన్ని కారణాల వల్ల అది తెలిసిందే సంక్రాంతి అంటే గుర్తొచ్చింది మాస్ సినిమాలు అన్నీ సంక్రాంతికి వచ్చినాయి అనుకోండి సినిమా బ్లాక్ బస్టర్ సూపర్ కేక్ అది ఇద్దర కావాల్సింది మాకు తెలుగు సినిమాకి అని చెప్పి హడావిడి చేస్తాం దసరా వరకు ఓకే మిగతా ఏ టైంలో వచ్చినా కానీ ఇదో సినిమా కొత్తదనం లేదు సో దాంట్లోకి వెళ్ళిపోయి ఈ ఆర్టిస్టిక్ మెంటాలిటీలోకి వెళ్తున్నారు ఆర్టిస్టిక్ కాదు క్రియేటివిటీ ఇప్పుడు ఎవరికి అయినా ఇప్పుడు చేతిలో ఫోన్ నుండి ట్విట్టర్ హ్యాండిల్ ఉన్నా ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ ఉన్నా క్రియేటివిటీ తన్నుకుండా వస్తుంది అది చూపించడానికి ప్రొజెక్ట్స్ చేయడానికి ట్వీట్ గా ఫామ్ చేయొచ్చు రీల్స్గా ఫామ్ చేయొచ్చు ఆ క్రియేటివిటీలో ఏంటంటే ఏదన్నా ఒక క్రియేటివ్ ఐ మీన్ టెక్నికల్ గా స్ట్రాంగ్ ఉన్న సినిమా రిలీజ్ అయింది అనుకో అబ్బా ఎంత బాగా తీశారు ఇది తీశారు అది తీశారని పోగొడితే ఓహో వీళ్ళందరికీ సినిమాటిక్ నాలెడ్జ్ చాలా ఎక్కువ ఉంది అనమాట అందుకని పోగొడుతుంది ఐ మీన్ అందుకని ఇంత బాగా చెప్తున్నారు అనుకుంటారు అదే ఒక కమర్షియల్ మాస్ సినిమా వచ్చింది జనానికి అది కావాలి కానీ ఏంటంటే ఏముంది కొత్తగా ఏముంది అంటే అదొక ఫ్యాషన్ అంటే ఓహో ఇలా సినిమా గురించి బాగా తెలుసు అనుకుంటా అందుకని రెగ్యులర్ సినిమాని పొగడలేకపోతున్నారు వీళ్ళు అని అనుకుంటారేమో నా ఫీలింగ్ ఏంటో నాకు తెలియదు కానీ మరి ఇప్పుడు మన రవితేజ గారిని పెట్టి గీతాంజలి కదా కదా చూడరు అదే సార్ అంటే ఇప్పుడు ఒకటి కళ్యాణ్ ఇప్పుడు ఇప్పుడు దాకా చేసిన వాళ్ళు కొంచెం ఫీల్ గుడ్ లైక్ ప్రాపర్ సిన్సియర్ అటెంప్ట్ హీరో ఒక సిన్సియర్ క్యారెక్టర్ అనేది వర్క్ వర్క్అట్ వాళ్ళు అంటే ఇప్పుడు ఇప్పుడు చిరంజీవి గారు బాలకృష్ణ గారు రవితేజ గారు వీళ్ళంతా ప్రాపర్ కమర్షియల్ హీరోస్ వాళ్ళని ఎలా చూడాలనుకుంటున్నారో అలానే చూశారు అలానే చూస్తాను ఇష్టపడారు ఇప్పుడు మన వెంకటేష్ గారి సంక్రాంతి వస్తాం రిలీజ్ అయింది పెద్ద అలా ఇప్పుడు రవితేజే గారు మాస్ చేస్తే చూస్తారు బాలకృష్ణ గారు మాస్ చేస్తే చూస్తారు చిరంజీవి గారు మాస్ చేస్తే చూస్తారు అలానే ఇప్పుడు సడన్ గా నేను గారిని పెట్టి ఏమై చేసేవాళ్ళు గీతాన్ని తీస్తే బాగోదు కదా ఇప్పుడు అవన్నీ మనం చెప్పామనుకో ఇక ఎంత పొగరో ఇలా మాట్లాడుతున్నా అంటారు మళ్ళీ ఏం చెప్పాము కానీ పరిస్థితి అలా వచ్చేస్తుంది మనం ఏం చేయలేదు చెప్పినా అర్థం చేసుకోరు వాళ్ళే అంటే ఏదైనా కొత్తగా చేయలేదా అంటే అన్నింటిలోకి కొత్తగా చేసి మీరు ఆ ఆటోగ్రాఫ్ స్వీట్ మెమరీస్ చేశారు నేను మీకు కావాల్సింది ఏంటి అదే ఇస్తాం మేము సింపుల్ అంతే మళ్ళీ మళ్ళీ అదే చేస్తాడు అంటుంది అయ్యే చూస్తున్నారు అంటే అది కూడా అది కూడా ఊరిని చూసేసాం కళ్యాణ్ దాంట్లో కూడా ప్రాపర్ మీటర్ ఉండాలి లైక్ కమర్షియల్ సినిమా చాలా తీయడం చాలా కష్టం ఎందుకంటే చిన్న రెగ్యులర్ అనేస్తానికి చాలా ఈజీ ఆ రెగ్యులర్ కమర్షియల్ సినిమా రెగ్యులర్ గా ఉండదు కాదన్నట్ల కానీ ఆ రెగ్యులర్ సినిమాలో హై మూమెంట్స్ ఉన్నాయా ఎంగేజింగ్ గా ఉన్నదా అనేది ఇంపార్టెంట్ రెగ్యులర్ గా ఉందా లేదా అనేది ఇప్పుడు ఎప్పుడు చెప్తారు కదా ప్రపంచంలో ఏడు కథలే ఉంటాయని ఏ దిప్పిన కథలకు అతి ఏడు తిప్పి జాయడమే కానీ కొత్త కథ ఎవరు రాయలేరు కదా కానీ అంత ఎంగేజింగ్ గా చెప్పడం ట్రై చేస్తాం కదా ఎంగేజింగ్ గా ఉందో లేదో ట్రై చూపుతానికి మా సినిమా అంటాం కమర్షియల్ సినిమా అంటాం కానీ అది ఆ సంఖ్య కూడా బేసిక్ గా ట్విట్టర్ మేధావి సంఖ్య సంఖ్య ఒకటి ఉంటుంది వాళ్లే అదే సార్ సంక్రాంతికి వస్తున్న సినిమా ట్విట్టర్ లో ఎవరు బాగుందని చెప్పడం బట్ థియేటర్ పరిగెట్టుకుంటూ వచ్చిన ఫ్యామిలీ రిపీట్స్ పండి అంటే ఎంతో కొంత డెఫినెట్ గా ఈ ఎఫెక్ట్ ఉంటుంది వంశీ నాకు తెలిసి ఈ పాండమిక్ లో జరిగిన కొన్ని దానికి ఎక్కువ ఇదేంటి అంటే వాళ్ళు ఎప్పుడు చూడలేదు కదా చచ్చినట్టు చూసారు అందరూ సో ఆ కొంతమంది ఉంటారు ఎక్కువ ఉంటారు వాళ్ళు కానీ వాళ్ళు థియేటర్ రారు సినిమాలు చూడటానికి థియేటర్ రారు